సూపర్ స్టార్ కృష్ణ గారు డ్యూయల్ రోల్లో నటించినటువంటి సినిమా రామరాజ్యంలో రక్తపాశం లేదంటే రక్తపాతం. ఈ టైటిల్ ఏంటి, రెండు టైటిల్ ఉన్నాయి అంటే అని ఇప్పటి తరం వాళ్ళు, ఈ మధ్యన కృష్ణ గారి వీడియోలు చూస్తున్న వాళ్ళు అనుకోవచ్చు. అది కృష్ణ గారి డేరింగ్ నేచర్కు ఒక నిదర్శనం. అది ఎట్లా అంటే, అది ఎమర్జెన్సీ ఉన్న టైం, అంటే పెట్టిన టైం. ఎమర్జెన్సీలో చిన్న చిన్న టైటిల్స్ను కూడా రాజకీయపరమైన చిత్రాలు, ఇవి ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నది అని భావించిన సెన్సార్ సభ్యులు వెంటనే రామరాజ్యంలో రక్తపాతం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగానా అని సెన్సార్ కట్లు టైటిల్ కూడా చెప్పినప్పుడు వెంటనే దాని టైటిల్ రక్తపాతమా అని క్వశ్చన్ మార్క్ కింద మార్చారు. ఏది ఇప్పుడు జూను 25న రిలీజ్ అయితే జూన్ 24 ముందు మార్చాల్సి వచ్చింది. అది చేశారు. అదే కాదు, రామరాజ్యంలో రక్తపాశం అని కూడా మార్చాల్సి వచ్చింది. అంటే ఒక సినిమాకి 3 టైటిళ్ళు, ఇది చరిత్రలో ఎక్కడా జరగల. సూపర్ స్టార్ గారి కృష్ణ గారి కెరీర్లో ఉన్నటువంటి అరుదైన రికార్డులు, ఆయన సాధించిన ఏమంటారు టెక్నాలజికల్ డెవలప్మెంట్స్తో పాటు ఆయన కెరీర్లో ఉన్నటువంటి థ్రిల్లింగ్గా చెప్పుకునే ఇన్సిడెంట్లో ఇవి కూడా ఒకటి. ఇదే సంవత్సరంలో అంటే 76లోనే దేవుడే గెలిచాడని ఒక సినిమా ఉంది. దానికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పటికీ కూడా. అంటే మళ్ళీ చూడటం కుదరలేదు కాబట్టి. ఈ ప్రింట్ DD8లో ఉంది, దూరదర్శన్లో ఉంది. కానీ మనం ప్రయత్నించినా కూడా జరగల. మన ఫ్రెండ్ అతనికి ఉన్న పలుకుబడిని ఉపయోగించి దాన్ని ప్లే చేసేటట్టు చూస్తానన్నాడు యాదగిరిలో, ఇంతవరకు లేదు. సరే, మనమే ఇంకేదన్నా ప్రయత్నం చేద్దాం. కానీ ఆ సినిమా కూడా తుఫాన్లో రిలీజ్ అయినప్పుడు మద్రాసు నుంచి తనకున్నటువంటి పొడుగాటి కార్లు ప్రింట్లన్నీ వేసేసుకుని థియేటర్లు తిరుగుతూ ప్రతి చోట ఇచ్చి రెండో రోజు మొత్తానికి సినిమా రిలీజ్ చేయగలిగారు. అదే కృష్ణ గారి సాహసానికి నిదర్శనం. ఇది ఇద్దరు కూర్చొని ఒక యాంకర్ ఇటు, అటువైపు అనలిస్టు అనబడు విశ్లేషకుడు అనబడు అనుభజ్ఞులు ఆ పాత జ్ఞాపకాలను చెప్తున్నట్టు కాకపోయినా వాళ్ళకంట కొద్దిగా ఎక్కువగానే తక్కువగానే చెప్తాం మనం కృష్ణ గారి సినిమాల గురించి, అప్పటి ఆ జ్ఞాపకాల గురించి. ఈ సినిమాలో ఏంటంటే టైటిల్ సాంగ్ రామరాజ్యంలో రక్తపాతం అని ఖబర్దార్ ఖడేరావ్ అని ఈ ఫార్ములా, ఈ సినిమా ఫార్ములా కూడా మనకి ఎలా కనిపిస్తుంది అంటే, ఈ దేవుడు చేసిన మనుషుల్లో ఎట్లా అయితే ఒక విగ్రహాల మాటున జగ్గయ్య గారు స్మగ్లింగ్ చేస్తూ దేశానికి ద్రోహం తలపెడతాడు, దాన్ని అన్నదమ్ములు ఎలా ఆట కట్టించారనేది దేవుడు చేసిన మనుషుల్లో ఒక ఎలిమెంట్ అయితే కుటుంబ సన్నివేశాలు చుట్టూ అల్లుకొని, ఇందులో కూడా అంతే. ఈ సర్కస్ కంపెనీని తీసుకొచ్చి దాని మాటను స్మగ్లింగ్ చేయటం జగ్గయ్య గారే మళ్ళీ.
రావోజీ పాత్ర, ఇలా ఒక సక్సెస్ ఫార్ములాని ఇమిడ్చితే ఇందులోనే ఇంకొక ఫార్ములా కూడా తర్వాత రోజుల్లో ఈయన రాఘవేంద్రరావు ఫాలో అయ్యాడు. అది చూసి ఫాలో అవ్వచ్చు, లేదంటే కథకులు ఒకళ్ళే కాబట్టి అట్లా కూడా కావచ్చు. ఇన్స్పిరేషన్ అనే కానీ కాపీ అయితే చెప్పలేం. కానీ అది ఇద్దరు ఒకే పోలికలతో ఉన్న హీరోలు, ఒక తండ్రికి పుట్టిన వాళ్ళు, అదే సినిమాలో ఒకరు ఆ తండ్రికి వ్యతిరేకంగా ఉండటము, దొంగగా మారటము, ఆ తర్వాత ఆ తండ్రిని చంపటం కానీ లేదంటే ఆ తండ్రి ఉద్యోగం ఊడేలాగా చేయటం కానీ గజ దొంగలో కనిపిస్తుంది మనకి తర్వాత ఎన్టీఆర్ గారి సూపర్ హిట్ సినిమా గజ దొంగలో. ఆ పరంగా కూడా రామరాజ్యంలో రక్తపాతానికి ఒక ఐడెంటిటీ ఉంది. డైరెక్టర్ పర్వతనేని సాంబశివరావు గారు, ఆయన కృష్ణ గారితో మంచి హిట్ సినిమాలు తీశారు. అయితే దీనికి రామ విజేత ప్రొడక్షన్స్ అనే బ్యానర్ ఎందుకు ఆ పేరు పెట్టారనేది నాకు తెలియదు. మన అప్పటి అభిమానులు ఇప్పటికీ ఉన్న వాళ్ళు చెప్పాలి. అయితే తీసింది మాత్రం మన వాళ్ళే, ఎవరు? హనుమంతరావు గారు, ఆశేషగిరిరావు గారు. అయితే ఒక సెన్సార్ బోర్డు టైటిల్ మార్చమంటే వెంటనే మార్చటము, రెండుసార్లు మార్చి రిలీజ్ డేట్ ఎక్కడా కూడా ఆగకుండా పోస్టర్లు కూడా అన్ని చోట్ల వెళ్ళడం అనేది పద్మాలయ సంస్థ తాలూకు ప్లానింగ్ నిదర్శనం. నేను గతంలో కూడా ఈ సినిమా గురించి చెప్పాను, 2-3 సార్లు వీడియోలు చేశాను. దీంట్లో మన విజయ నిర్మల గారు, షీల, లత లేడీ క్యారెక్టర్స్ కాక మన ఆనందమోహన్ గారు, కృష్ణ గారి ఆస్థానంలో విద్వాంసులుగా చెప్పబడే ఆనందమోహన్ గారు పొడుగ్గా ఉంటాడు ఒక ఆయన. అలానే మన జగ్గారావు గారు, జగ్గయ్య గారు, ఇంకా రావు గోపాలరావు గారు, ఇంకా వీళ్ళందరూ, బాలయ్య గారు. బాలయ్య గారు ఎంత హుందాగా నటిస్తారు. ఈయన డైరెక్షన్లోనే జూన్ 20న రిలీజ్ అయింది కిరాయి అల్లుడు. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ మధ్య మనం ఫ్లో తగ్గించాం కదా కృష్ణ గారి సినిమాలు, ఎందుకంటే 3 టైమ్స్ చేసాం ప్రతి సినిమా రిలీజ్ అయిన డేనా. జూన్ 20, 1984లో కిరాయి అల్లుడు రిలీజ్ అయింది, బాలయ్య గారి డైరెక్షన్. అదే బాలయ్య గారు ఈ 76లో వచ్చినటువంటి ఈ రామరాజ్యంలో రక్తపాతంలో ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో ఎంత హుందాగా ఉంటారు వీళ్ళందరూ. గుమ్మడి గారు అంటే ఇక ఆయన నటనకి ఏ సినిమాలో కూడా మనం ఇంత వంక కూడా పెట్టలేం. కృష్ణ గారి తండ్రిగా, విధివశాత్తు భార్యకు దూరంగా ఉండాల్సిన భర్తగా, కృష్ణ గారేమో డ్యూయల్ రోల్ చాలా అందంగా ఉంటారు. అట్లానే డ్యూయల్ రోల్లో ఆ వేరియేషన్ చూపించారు ఆ కెమెరామెన్ కానీ. శ్రీనివాస్ గారేమో దీనికి dance director, VN Gandhi costumes, Krishna గారి కాస్ట్యూమ్స్, ఈయన ప్రొడ్యూసర్గా కూడా కొన్ని సినిమాలు తీశారు. ఇంకా వెంకన్న బాబు గారు, ఆయన తర్వాత చిరంజీవి గారితో ఏంటది నల్లంచు తెల్లచీర అనే ఒక పాట ఉంటుంది, సడన్గా గుర్తురాట్లా, దొంగ అని వస్తుంది. ఆ సినిమాలు ప్రొడ్యూస్ చేశారు, రాజేంద్ర ప్రసాద్తో చేశారు, పెద్ద ప్రొడ్యూసర్గా మారారు. ఆ తర్వాత కృష్ణ గారితో బంగారు భూమి వీటికి కూడా చేశారు ఆయన.
ఇంకా చెప్పాలంటే మీకు అంటే తెలియని విశేషాలు కొత్తగా సినిమా గురించి అంటే తెలుసుకొని చెప్పడమేగా. ఈ కె సదాశివరావు గారు అని డైరెక్టర్ ఉన్నారు, ప్రేమ విజేత అని సురేష్ ప్రొడక్షన్స్లో అప్పుడు ఆయన రామానాయుడు గారు వరుసగా ప్రొడ్యూసర్లుగా డైరెక్టర్లను పరిచయం చేసేవాళ్ళు. ఆయన దీనికి అసిస్టెంట్గా చేశారు. పి శరత్ గారు, ఈ మధ్య చనిపోయిన పి శరత్ గారు, ఏది మన బాలకృష్ణకి 2-3 హిట్ సినిమాలు, అలానే కుటుంబ గాథా చిత్రాలు, సుమన్ గారితో అల్లుడు టైటిల్స్ వచ్చే చిత్రాలు తీసిన శరత్ గారు దీనికి అసోసియేట్గా పనిచేశారు. అంటే సినిమా ఇండస్ట్రీలో కృష్ణ గారి అనే ఒక మహావృక్షం, ఆయన నీడ కింద శాఖోపశాఖలుగా వర్ధిల్లినటువంటి వీళ్ళందరూ ఆ తర్వాత కాలంలో ఎంత పెద్దవాళ్ళు అయ్యారు. అందుకే ఈ రోజుకి కూడా అభిమానులు కృష్ణ గారి గురించి ఎలా మాట్లాడతారు అంటే ఆయన గొప్పతనం అది. ఈ రోజున ఒక సినిమా చేసేసి నేనే హీరో అనుకునే వాళ్ళందరికీ ఆయన ఒక దారి చూపించింది. సినిమా ఇండస్ట్రీ అంటే మనమే కాదు, మనతో పాటు నిజంగా 10 మంది బతకాలి అనేదాన్ని తన జీవితం ద్వారా చూపించారు. అందుకనే ఈరోజు నేను ఇప్పటికీ మాట్లాడుతున్నాం అంటే ఆయన సినిమాల గురించి అదే కారణం. ఆ రోజున ఆయన కౌబాయ్ గెటప్ వేయకపోయినా, ఆ సినిమా తీయకపోయినా, ఈ రోజున బద్రీల్లో వీళ్ళు హ్యాట్లు పెట్టుకొని తుపాకీలు తిప్పలేక ఇలా ఇలా అంటాం. రివాల్వర్ కింగ్ అంటే రివాల్వర్ తిప్పడం, ఆ తిప్పడంలో కింగ్ సూపర్ స్టార్. ఆ తర్వాత వచ్చిన హీరోలందరూ తుపాకీ పట్టుకున్నారు తప్పితే రివాల్వ్ చేయలేకపోయారు. ఈవెన్ మహేష్ బాబు గారు కూడా ట్రై చేశారు టక్కర దొంగలు, ఆ లెవెల్కి చేరలేకపోయారు. 90% సక్సెస్ అయ్యారు. ఆయన చేసినటువంటి ఆ సాహసాలు, ఆ ఆద్యం అంటే ఆ బీజం వేసిన సినిమాలనే ఈ రోజుకి మార్చి మార్చి తీసుకుంటున్నారు. అదే ఆయన గొప్పతనం. ఈ సినిమా వరకు ఏంటంటే చెప్పాం కదా, అన్నదమ్ములుగా డ్యూయల్ రోలు. మనకి ప్రకాష్ సర్కస్ పేరుతో సర్కస్లోని ఏనుగులు వీటిని కూడా చూపించారు ఇందులో. ఇవి ఒక ప్రధాన ఆకర్షణలు అనమాట అప్పట్లో సినిమాలకి. మేమేమి థియేటర్లో చూడాలి, అప్పటికి పుట్టలేదు కాబట్టి. తర్వాత విస్సా అని ఒక ఛానల్ ఉండేది కదా, విస్సాలో ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేవాళ్ళు ఈ సినిమాలు. ఈవెన్ ఫస్ట్ టైం కృష్ణ గారు ఒక టీవీకి, అందులో లైవ్ షోకి, ఫోన్ ఇన్ షోకి రావడం విస్సాతోనే స్టార్ట్ అయింది. ఆ తర్వాత జీలో కూడా వచ్చారు. ఆ క్రేజు అంటే నేను చెప్తుంది 90ల్లో ఈ సినిమా విస్సాలో చూసింది, 90 దశకాల్లో చూసాం, 2000 దశకాలలో అంటే 2001, 2002 ఆ టైంలో. అలానే ఈ సర్కస్కు సంబంధించి అంటే విశేషాలు చెప్తున్నాను. సర్కస్కు సంబంధించి ఒక పాట ఉంటుంది, ఈరోజు రండి రేపు రండి మళ్ళీ రండి అని. ఈ పాట ఎవరు రాశారో తెలుసా? శ్రీశ్రీ గారు రాశారు. మన వాళ్ళందరికీ శ్రీశ్రీ అంటే ఒక మహాకవి, విప్లవ కవి అనుకుంటారు. కానీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయన చాలా పాటలు రాశారు. అందులో కృష్ణ గారు అంటే చాలా ప్రేమ, అభిమానం. ఎందుకు అంటే నేను రాసే ప్రతి అక్షరానికి విలువగట్టి లక్షల చొప్పున చెల్లించగలిగినటువంటి ఏకైక హీరో కృష్ణ గారే అని ఒక అద్భుతమైన కితాబు ఇచ్చారు. అది కృష్ణ గారు అంటే. మరి కృష్ణ గారి అభిమానులకి ఇలాంటి మాటలన్నీ ఇంట్రెస్టింగ్ ఉంటాయి కదా, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటా ఉంటాం. సినిమాలో లత గారు, విజయ నిర్మల గారు. మనకి ఏంటంటే ఇప్పుడు ఒక జంట పెళ్లి చేసుకున్న తర్వాత అదే పెయిర్గా ప్రేక్షకుల్ని మెప్పించడం కష్టం. అందుకే కొన్ని సినిమాల్లో ఏంటంటే విజయ నిర్మల గారు కాకుండా వేరే హీరోయిన్ అయితే బాగుండు అనిపిస్తుంది. కానీ ప్రొడ్యూసర్ ఆస్పెక్ట్లో బడ్జెట్ పరంగా ఏంటంటే చాలా తక్కువగా జరిగిపోతుంది కాబట్టి ప్రొడ్యూసర్ సేఫ్ అయ్యేవాళ్ళు, డబ్బులు మిగిలాయి బాగా. ఆ కోణంలో ఆ జంట 45 సినిమాలు 48 సినిమాల్లో హీరో హీరోయిన్లుగా ఉన్నారంటే దాన్ని ఆక్షేపించడానికి ఏముంటుంది? ఇక లత గారితో ఆ పాటలు పెద్ద సూపర్ హిట్ కాకపోయినా, సూపర్ హిట్ సాంగ్స్ కాకపోయినా ప్రేక్షకుల మధ్యలో ఒక గుర్తు, ముఖ్యంగా కృష్ణ గారి ఫ్యాన్స్ మధ్యలో గుర్తు పెట్టుకోవాల్సిన సినిమాల్లో ఇది. డ్యూయల్ రోల్లో ఆ కాస్ట్యూమ్స్ చెప్పాం కదా గాంధీ గారిని, చక్కగా వేరియేషను, అలానే రెండు క్యారెక్టర్లు ఫైట్ చేస్తున్నప్పుడు దాన్ని అతికించటము, ఆ టెక్నాలజీ తక్కువ ఉన్న రోజుల్లోనే ఎలా టెక్నికల్గా చూపించారనేది కూడా ఒక వండర్ అప్పట్లో. అంటే కృష్ణ గారు ఆ టెక్నాలజికల్ వండర్లని ముందు తీసుకురావడంలో ముందుంటారు అనేది ఈ సినిమాని చూసినా అర్థమవుతుంది. ఆ కాస్ట్యూమ్స్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే రామరాజ్యంలో రక్తపాతం. మనోడు ఒకడు బయలుదేరుతాడు అంటే ఈ మధ్య మనం పెట్టలేదు కదా, ఇది ఒక సుత్తి సినిమా, ఈ సినిమాకి ఇంతసేపు అని. మా కృష్ణ గారి సినిమాల గురించి మేము ఎంతసేపు అయినా మాట్లాడుకుంటూనే ఉంటాం. అది ఇప్పుడు చూడండి, చాలామంది విశ్లేషకులు కూడా ఈ మధ్య బయలుదేరారు, పొలిటికల్ విశ్లేషకులు కూడా. అప్పట్లో మేము కృష్ణ గారి ఫ్యాన్ అండి, ఏం చేసేవాళ్ళం అంటే అప్పుడు ఉండేవాళ్ళం కదా, థియేటర్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఫ్యాన్స్ అయ్యేవాళ్ళం, అందరూ ఫ్రెండ్స్. అరే ఈడు రాలేదేట్రా ఇంకా సినిమాకి, మనోడు వచ్చేసేవాడు కదా అని తెలియకుండానే థియేటర్ దగ్గర కూడా ఫ్రెండ్స్ అయ్యేవాళ్ళం అని. అలా కృష్ణ గారు అనేది మా జీవితాల్లో ఒక ఎమోషన్ అన్నమాట. దాన్ని ఎన్నిసార్లు అయినా పంచుకుంటూనే ఉంటాం. బై.